కింగ్డమ్.
అన్నా సినిమా వేరే లెవెల్ అన్నా, అన్నా సినిమా వేరే లెవెల్ అన్నా, నిజంగా చెప్తున్నా అన్నా. విజయ్ దేవరకొండ అన్నా, నిజంగా చెప్తున్నా అన్నా, ప్రతి ఊర్లో ఉంటది రచ్చబండ. ఇండస్ట్రీ హిట్ బదల కొట్టిండు విజయ్ దేవరకొండ. నిజంగా చెప్తున్నా భయ్యా, భయ్యా పాకెట్ లో పెట్టుకుంటా పర్సు అందంతో ఇరగదీసింది భాగ్యశ్రీ పర్సు. నిజంగా చెప్తున్నా భయ్యా, వేరే లెవెల్ భయ్యా సినిమా. నిజంగా చెప్తున్నా భయ్యా, హైదరాబాద్ లో ఉంది గోల్కొండ, ఇండస్ట్రీ బద్దలు కొట్టిండు విజయ్ దేవరకొండ. బిడ్డ కొండ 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 అండ అల్లు అర్జున్ అన్న అండ విజయ్ దేవరకొండ. నిజంగా చెప్తున్నా, అల్లు అర్జున్ అన్న అంటుంది విజయ్ దేవరకొండ అన్నకి. నిజంగా చెప్తున్నా, వేరే లెవెల్ భయ్యా సినిమా, వేరే లెవెల్ భయ్యా. వాషింగ్ పౌడర్ నిర్మా, ఈ సినిమా చూడకపోతే మీ కర్మ. నిజంగా చెప్తున్నా భయ్యా, సినిమా వేరే లెవెల్ భయ్యా. అన్నా అన్నా పూల చొక్క, అరే పూల చొక్క నీకే చెప్తున్నా, నిజంగా చెప్తున్నా, యూట్యూబ్ లో రివ్యూస్ ఇచ్చేది పూల చొక్క.
పూల చొక్క సినిమా ఆడుతుందని చెప్పు.
ఈ సినిమా బాగాలేదని ఎవడన్నా రివ్యూ ఇస్తే వాంది పగులుద్ది పక్క. నిజంగా చెప్తున్నా అన్నా, మేము పేడ్ రివ్యూ చెప్తున్నాము, అది చెప్తున్నాము ఇది చెప్తున్నాము అని ఒకడు అంటాడు. మాకు 40 రూపాయలు వద్దు, 4 రూపాయలు వద్దు, 4 రూపాయలు వద్దు, 300 పెట్టి టికెట్ కొన్నా, 300 పెట్టి పాప్కార్న్ కొన్నా, 250 రూపాయలు పెట్టి నాచోస్ కొన్నా, 1000 రూపాయలు ఖర్చు పెట్టినా, 2000 ఫీల్ వచ్చింది నాకు. ఈ సినిమా చూసిన తర్వాత 2000 ఫీల్ వచ్చింది. లా మొట్టల రివ్యూలు ఇస్తారు, నిజంగా చెప్తున్నా, సినిమా బాగాలేదని రివ్యూలు ఇస్తారు. ఇంకో మా ఫ్రెండ్ గారిని తీసుకొని వచ్చిన 5 గంటలకు లేచినాం. ఏడు నుంచి వచ్చినాం అనుకుంటున్నాం, మహబూబ్ నగర్ డిస్టిక్ నుంచి ప్రసాదం ఎక్కువ వచ్చిన సినిమా చూడనీకి. నాది మహబూబ్ నగర్ డిస్టిక్. ఎందుకు వచ్చిన ఇడికి? నేను సినిమాలు బాగాలేదని చెప్తారు, అది చెప్తారు ఇది చెప్తారు అని చెప్పి రివ్యూ చెప్పడానికి వచ్చిన. సినిమా బాగుంటే బాగుందని చెప్తాం, సినిమా బాగాలేదంటే బాగాలేదని చెప్తాం.
ఈ సినిమా చూస్తుంటే కేజీఎఫ్, దేవరా, యానిమల్ చూసినట్టే ఉందిగా.
అన్నీ అనిపించినాయా మీకు? అనిపించినాయా? మీరు చూసారా?
అంటున్నారు అందరు, నేను చూడలేదు రివ్యూ.
మీరు సినిమా చూడలేదు కదా. సినిమా చూడక ముందుకు మీరు చెప్పే అర్హత మీకు లేదు, మీకు అర్హత లేదు. సినిమాలో హీరోయిన్ బాగుంది, సినిమాలో హీరోయిన్ క్యారెక్టర్ లేదు, సినిమాలో హీరోయిన్కి క్యారెక్టర్ ఇవ్వలేదు, అవన్నీ కొంతమంది అంటూ ఉంటారు. సినిమాలో హీరోయిన్కి క్యారెక్టర్ ఫస్ట్ పార్ట్ లో లేదేమో, సెకండ్ పార్ట్ లో రష్మిక మందన రాబోతుంది. అది మీకు తెలుసా?
తెలియదు.
తెలియదు.
మీకెట్లా తెలిసింది?
విజయ్
కొంతమంది మీడియా వాళ్ళు కావాలి నెగిటివ్ వ్యూ చెప్తున్నాడు, ఏం చెప్తావు అన్న?
నెగిటివ్ రివ్యూ చెప్పించిన చెప్పు తీసుకొని కొట్టాలి. వాడు నా ముందుకు వస్తే చెప్పు, వాడి నెంబర్ చెప్పు, వానికి నేను ఫోన్ చేస్తా, డెప్యూటీ దిగుదాం మనం. నిజం చెప్తున్నా, నా ఇన్స్టాగ్రామ్ ఐడి చెప్తా, ఎండి మస్తాన్ భాయ్ అఫీషియల్ రాసి పెట్టుకోర్రి. నాకు ఫాలోవర్స్ లేరేమో. సినిమా బాగుంటే బాగుందని చెప్తా, సినిమా బాగాలేదంటే బాగాలేదని చెప్తా. నిజంగా చెప్తున్నా,
అన్న గేమ్ చేంజర్ సినిమా, అన్న గేమ్ సినిమా 1,00,000 కొడతా నువ్వే చెప్పినావు, సినిమా ఫ్లాప్ అయింది, దానికి ఏం చెప్తావు?
50,000 కోట్లు అని చెప్పిన, 1,00,000 కోట్లు అని చెప్పలేదు, తప్పు మాట్లాడదు. 50,000 కోట్లు అని చెప్పిన, 9014020184 నా నెంబర్ అని చెప్పిన, నా ఫోన్ నెంబర్ అని కూడా చెప్పిన. సినిమా బాగుంటే బాగుందని చెప్పిన. గేమ్ చేంజర్ సుడ్డం చేంజర్ అని ఒకడు అన్నాడు, దాని గురించి చెప్పిన నేను సినిమా బాగుందని చెప్పిన. బట్ విజయ్ దేవరకొండ సినిమా బాగుంది, ఇలాంటి సినిమాని ఆదరించండి. తెలుగు ఇండస్ట్రీకి ఒక మంచి సినిమా. జూలై సినిమాలో ఒక ఫ్లాప్ సినిమాలు చాలా వచ్చినాయి, పెద్ద పెద్ద సినిమాలు వచ్చినాయి, కండువాలు కప్పుకొని కూడా పోయారు కొంతమంది. బట్ ఈ సినిమా బాగుంది, కాలర్ ఎగరేసుకొని పోతారు ఈ సినిమా చూసిన తర్వాత. Thank you.